ఆదిత్య ఆనందిని కలిసినప్పుడు ఆనందితో ఇలా అంటూ ఉంటాడు. ఆనంది, ఇదంతా నువ్వు వ్యక్తిగత స్వార్థం కోసమే చేశావు అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే ఆదిత్య ఆనంది అయితే, ఏంటి ఆదిత్య గారు మీరేనా ఇలా మాట్లాడుతున్నది? మీరు నా గురించి ఇలా మాట్లాడతారని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటుంది. అవును ఆనంది, నువ్వు కేవలం నీ స్వార్థం కోసం మాత్రమే ఈ పెళ్ళిని చేశావు, నువ్వే చేశావు, నువ్వే దగ్గరుండి ఈ పెళ్ళిని జరిపించావు, ఇదంతా నీ స్వార్థమే అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే, ఏం మాట్లాడుతున్నారు ఆదిత్య గారు, మీరు ఇలా మాట్లాడుతున్నారంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను అని చెప్పి అంటుంది. అసలు నేను ఎందుకు నా స్వార్థం కోసం ఇదంతా చేస్తాను చెప్పండి అని చెప్పి ఆనంది గట్టిగా అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే, అవును, ఎందుకంటే శ్రీధర్ నీ సొంత తమ్ముడు కాబట్టి అని చెప్పి అంటాడు. ఆ మాట విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో ఆదిత్య అయితే, శ్రీధర్ నీ సొంత తమ్ముడు, జ్యోతి అత్తయ్య గారు నీ సొంత తల్లి, ఇదంతా నువ్వు కావాలనే నీ స్వార్థం కోసం జరిపించావు, నాకు ఇదంతా తెలుసు అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య అంటాడు. ఆ మాట విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇదంతా నీ స్వార్థం కోసం నువ్వు చేసి అక్కడ మా అమ్మని బలిని చేశావు, మా అమ్మ పరువు పోయింది, మా పేరు ప్రతిష్టలు పోయాయి, ఇవన్నింటికీ కారణం నువ్వే, నీ స్వార్థమే, నీ స్వార్థం కారణంగా ఇప్పుడు మేము బాధపడుతున్నాం ఆనంది, దీని అంతటికీ కారణం నువ్వే అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వే అసలైన జీవన అని నాకు ఎప్పుడో తెలుసు, కానీ నీ నోటితో నువ్వు ఎప్పుడు చెబుతావా అని ఎదురు చూశాను, కానీ నీ నోటితో నువ్వు ఎప్పటికీ కూడా బయట పెట్టవని నాకు అర్థమైంది. అందుకే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి బయటకు పెట్టాను నేనే, నువ్వే అసలైన జీవనావి అని నాకు ఎప్పుడో తెలుసు అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట విని ఆనంది ఏం చెయ్యాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది.